విశ్వాసము. ముగ్గురు ఫ్రెండ్స్ సముద్రపు ఒడ్డున కూర్చొని మాట్లాడుకుంటున్నారట. ముగ్గురు విశ్వాసులే, సముద్రపు ఒడ్డున కూర్చొని మాట్లాడుకుంటున్నారట. వాళ్ళలో ఒకడన్నాడు, సముద్రం వైపు చూపిస్తూ ఓడ మునిగి కోల్పోయిన తన ఫ్యామిలీని గుర్తు చేసుకొని నిట్టూర్పు విడుస్తున్నాడట. ఈ సముద్రంలో నా ఫ్యామిలీ లాస్ అయ్యాను నేను అని, కోల్పోయాను అని. మరొకడు తాను కోల్పోయినటువంటి, తనెంతో ప్రేమించినటువంటి ప్రియురాలు తనను పెళ్లి చేసుకోకుండా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఆమె లాస్ అయ్యి తన జీవితంలో చాలా సమస్తం అనుకున్న వ్యక్తిని కోల్పోయానని వాడి ఫీలింగ్ వాడు చెప్తున్నాడట. తర్వాత విశ్వాస అయ్యాడులే. తాము కోల్పోయినవేంటి అని మాట్లాడుకుంటున్నారు. ఇంకొకడు తను ఎంతో సంపాదించి, కష్టపడి సంపాదించిన తన ఆస్తి అంతస్తు కోల్పోయిన వాటి గురించి మాట్లాడుకుంటున్నాడట. ఇలా వాళ్ళ సంభాషణ సాగుతూ ఉంది, నడుస్తూ ఉంది. ఈలోపు వాళ్ళ పక్కగా ఒక బాటసారి, ఒక వ్యక్తి వెళ్తా ఉన్నాడు. వాళ్ళ ముగ్గురు కోల్పోయినవి విని అతను అన్నాడట, నేను మీ ముగ్గురి కంటే ఎక్కువ విలువైంది కోల్పోయాను, దాని విషయంలో నేను చాలా బాధపడుతున్నానట. ఏమిటదని వాళ్ళు అన్నారు. అప్పుడు అతను చెప్పాడు, నా విశ్వాసాన్ని కోల్పోయాను నేను అని. అప్పుడు వాళ్ళు ముగ్గురు అన్నారట, అట్లయితే మా అందరికంటే ఎక్కువ నష్టపోయింది నువ్వే అన్నారట. మా అందరికంటే ఎక్కువ నష్టపోయింది నువ్వే. Praise the Lord, hallelujah. ఎందుకు చెప్పండి? ఫ్యామిలీని కోల్పోయిన వాడు మనుషుల్ని కోల్పోయాడు, ప్రేయస్ని కోల్పోయిన వాడు మనిషినే కోల్పోయాడు, డబ్బు ఆస్తులు అంతస్తులు కోల్పోయిన వాడు భౌతికమైన వాటిని, నిర్జీవమైన వాటిని కోల్పోయాడు. కానీ విశ్వాసాన్ని కోల్పోయిన వాడు దేవుణ్ణే కోల్పోయాడు. ఎంత డేంజర్ చూడండి. విశ్వాసాన్ని కోల్పోయిన వాడు ఏం కోల్పోయాడు? దేవుణ్ణే కోల్పోయాడు, దేవుణ్ణే కోల్పోయాడు, దేవుణ్ణే కోల్పోయాడు. కాబట్టి వాళ్ళు అన్నారు, ఓహో, మేము కోల్పోయిన వాటితో పోల్చుకుంటే నువ్వు చాలా ఎక్కువ కోల్పోయావు. ఎక్కువ అని చెప్పలేము, కానీ నువ్వు మొత్తంగా కోల్పోయావు, నీ జీవితాన్ని కోల్పోయావు అన్నారట. ఒక్క విశ్వాసం కోల్పోయాను అన్నందుకు. ఎందుకు చెప్పండి? విశ్వాసం అంత ప్రాముఖ్యమైంది. మన జీవితాన్ని మనం కోల్పోవచ్చు, డబ్బు కోల్పోవచ్చు, ఐశ్వర్యాన్ని కోల్పోవచ్చు, పేరు ప్రఖ్యాతులు కోల్పోవచ్చు, మన బంధాలు అనుబంధాలు తెగిపోవచ్చు, కడుపును పుట్టిన వారిని లేదా కన్నవారిని, కట్టుకున్న వారిని, మనల్ని కన్న వారిని మనం కోల్పోయి ఉండొచ్చు, కోల్పోయి ఉండొచ్చు.
కానీ విశ్వాసాన్ని కోల్పోయిన వ్యక్తికి ఇక దేవుడే లేడు, దేవుణ్ణి కోల్పోయినట్టే. ఇవన్నీ ఎన్ని కోల్పోయినా వినండి, గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఎన్ని కోల్పోయినా విశ్వాసమును బట్టి దేవుని వైపు మనం చూస్తే కోల్పోయిన వాటన్నిటిని తిరిగి ఇవ్వగలవాడు ఆయన, గలవాడు ఆయన. అవునా? కానీ ఆయన్నే కోల్పోతే, ఆయన యందలి విశ్వాసమే కోల్పోతే ఇంకా ఆయన నీకు ఏమీ చేయలేడు. ఆయన నీకేం చేయాలన్నా నీ విశ్వాసమే ఆధారము. చెప్పండి చెప్పండి. దేవుడు నీకు ఏది స్వస్థత పరచాలన్నా, నీ సమస్య తీర్చాలన్నా, నీ రోగం తగ్గించాలన్నా, నీ పిల్లల్ని బాగు చేయాలన్నా, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయాలన్నా, నీ ప్రయత్నాలు సఫలం చేయాలన్నా, నీ ఆకలి తీర్చాలన్నా, నీకంత కబళం పెట్టాలన్నా నీ విశ్వాసమే ఆధారం. ఆధారం ఆధారం. నీ ఎడల దేవుని కార్యాలకు నీ విశ్వాసమే ఆధారం. ఆ విశ్వాసాన్ని నువ్వు దేవుని యొద్ద కోల్పోతే మరి దేవుడు అన్నీ కలిగి ఉన్నవాడైనప్పటికీ నీకు ఇవ్వడానికి నీ దగ్గర పాత్ర లేదు. కాబట్టి యోబు చూడండి, మన కుటుంబ సభ్యుల్లో ఒకరినిద్దరిని మనం లాస్ అవుతాం. కానీ యోబు తన 10 మంది పిల్లల్ని ఒక్క దినమందే కోల్పోయాడు. ఎంతమందిని? 10 మంది పిల్లలు. 10 మంది పిల్లల్ని ఒక్క దినమందే కోల్పోయాడు. ఆస్తిపాస్తుల్ని, దాసదాసి జనాంగాన్ని, ఆఖరికి కట్టుకున్న భార్య ప్రేమను కూడా కోల్పోయాడు. తన దేహంలో ఆరోగ్యాన్ని కోల్పోయాడు. ఒక రకంగా చెప్పాలంటే రోజుల వ్యవధిలోనే సమస్తము కోల్పోయి శూన్యంగా మారిపోయాడు, శూన్యంగా మారిపోయాడు. కానీ యోబు గొప్పతనం తెలుసా? యోబు గొప్పతనం తెలుసా? అన్నీ పోగొట్టుకున్న దేవుని అందలి విశ్వాసాన్ని మాత్రం పోగొట్టుకున్నా. యోబు భార్య ఏమంది? అన్నీ కోల్పోయినా నీవు ఇంకా దేవుని వదలకుందువా? అది మాట అక్కడ చూడు, యోబు గ్రంథము 2వ అధ్యాయం చదువు.
9వ వచనం. అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను.
చూసావా? ఇంకా దేవుణ్ణి నమ్ముకోవటం మానవా? దేవుని అందలి విశ్వాసం మానవా? చూడండి, భార్య తనెంతో ప్రేమించిన భార్య, తననెంతో గౌరవించిన భార్య ఏమంటుంది తెలుసా? చావమంటుంది.
దేవుణ్ణి వదలమంటుంది. దేవుని అందల దేవుణ్ణి వదలటం అంటే ఏంటో తెలుసా? దేవుని నమ్మటం మానుకో, దేవుని అందల విశ్వాసం వదిలేయ్, విశ్వాసం వదిలేయ్. ఏం మిగిలింది నీకు? 10 మంది పిల్లలు ఒక్కరోజే చచ్చిపోయారు, సిగ్గులేదా నీకు? అది కూడా దారుణమైన మరణం, మిద్దె గూలి బాడీలు కూడా అర్థం కానంతగా చితికిపోయి చచ్చిపోయారు. ఇంకా దేవుడు అంటున్నావా? దేవుడు దాసదాసి జనాంగం, ఎడ్లు, గొర్రెలు, పశువులు, ఒంటెలు మొత్తం పోయినాయి, పొలాలు స్థలాలు అన్నీ పోయినాయి, మనశ్శాంతి కరువు అయిపోయింది. ఎన్ని కాక మళ్ళా దరిద్రపు రోగం ఒకటి నీకు, ఆరోగ్యం పోయింది, జబ్బు పాలైపోయి గజ్జిపుళ్ళు ఒళ్ళంతా పట్టి చిల్లపెంకుతో గీక్కుంటా కూడా ఇంకా సిగ్గు లేకుండా దేవుణ్ణి వదలకుంటావా? ఇంకా దేవుడట, దేవుని అందులో విశ్వాసమట, భక్తి అట, ఆయన ఏదో ఉన్నాడట, ఆయన ఏదో నమ్ముతాడట, ఆయన ఏదో చేస్తాడట, ఇతడేదో పొందుతాడట. ఇంకా లేదు అవకాశం. దేవుణ్ణి తిట్టు చావు, తిట్టు చావు, తిట్టు చావు. సూపర్ మాట అన్నాడు యోబు. మూర్ఖురాలు మాట్లాడినట్లు బా నీవు మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
ఏమాయ్, మరి ఇన్నాళ్ళు దేవుడిచ్చిన అని పొందుకున్నావుగా, ఇన్నాళ్ళు దేవుడిచ్చిన అని అనుభవించావుగా. కడుపును పుట్టిన 10 మంది పిల్లలు పోయారు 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 అంటున్నావు. పిల్లల్ని ఇచ్చినోడేవుడే? భార్యామణి ఎవరమ్మా బంగారం? పిల్లల్ని 10 మంది పిల్లల్ని ఇచ్చినోడు ఎవరమ్మా? వస్తువులు ఎవరి అమ్మా? ఒంటెలు ఎవరి అమ్మా? పొలాలు ఎవరి అమ్మా? స్థలాలు ఎవరి అమ్మా? ఆస్తులు ఎవరి అమ్మా? ఈ దేహం ఇచ్చిన వాడెవరమ్మా? ఇందులో ఆరోగ్యం ఇచ్చిన వాడెవరమ్మా? సమస్తం ఇచ్చిన వాడు ఆయన, వాడు ఆయన. నా పిల్లలు ఆయన పిల్లలే, నా దేహము ఆయనదే, నాకు నువ్వు వచ్చావు నిన్నిచ్చింది కూడా ఆయనే, నా ఒంటెలు ఆయన ఇచ్చినవే, ఎడ్లు ఆయన ఇచ్చినవే, గొర్రె మందలు ఆయన ఇచ్చినవే, దాస దాసి జనాంగం ఆయన ఇచ్చిందే, మంచి ఆరోగ్యం ఆయన ఇచ్చింది, ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు.
నా పిల్లలు ఆయన పిల్లలే, నా దేహము ఆయనదే, కూడా ఆయనే. నా ఒంటెలు ఆయన ఆయన ఇచ్చింది.
ఆనందంగా అనిపించావు, భజన చేసుకుంటా, దేవుడికి స్తోత్రం, దేవుడి దయ అనుకుంటా అనిపించావు. మరి కొద్దిగా ఆయన వాటిని తప్పిస్తే బుద్ధి బయటేస్తున్నావుగా, నీ మూర్ఖ బుద్ధి బయటపడిపోయిందిగా, నీ రంగు, నీ నమ్మకత్వం, నీ నిజాయితీ, నీ విశ్వాస్యత బయటపడిపోయిందిగా. మూర్ఖురాలా, రాలా. నువ్వు పోయినా పర్వాలా, అందరూ పోయారు, నువ్వు ఒకదాన్ని ఉన్నావు అనుకున్నా, నువ్వు పోయినా పర్వాలా, నాకు ఆయన చాలు, ఆయన చాలు.
ఎవరు చాలు? ఎవరు చాలు? కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఈ మాట అంది ఆయనే. ఏ మాట అంది ఆయనే. శోధింపబడిన మీదట నేను సువర్ణముగా మారతాను, నేను వెళ్ళే మార్గము నా ప్రభువుకి నా దేవునికే తెలియను. ఈ మాటలు పలికింది యోబు. బా, అది కదా విశ్వాసం. నువ్వు కూడా నన్ను వదిలిపెట్టిపోయినా పో, పిచ్చి మొహమా, ఆయనతోనే తేల్చుకుంటా. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, నన్ను చూస్తున్నాడు, నా బాధలు చూస్తున్నాడు, నా మాటలు వింటున్నాడు, ఆయనే నాకు న్యాయం తీరుస్తాడు. నేను ఆయనతో మాట్లాడుకుంటాను. అవకాశవాదిలాగా ఉండను నేను. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్లుగా అవకాశవాదిలాగా ఉండను నేను. ఆయన ఏంటో నాకు తెలుసు. నేను ఇన్నాళ్ళు ఆయనతో నడిచాను, ఆయనే చూస్తాడు. నా విశ్వాసం మాత్రం కోల్పోను నేను. సైతాన్ మాటలు మాట్లాడుతున్నా. నోటి మాటలతో కూడా దేవుణ్ణి దూషించలేదట.
ఎంత అద్భుతమైన విషయం అండి. ఈరోజు కొద్ది కొద్ది కలతలకి, కొద్ది కొద్ది పరిస్థితులకి సైతానుగాడు నువ్వు శోధనల్లో ఉన్నప్పుడు మీ ఇంట్లోనే జ్వరపడతాడు వాడు. నీకెవరు అందుబాటులో ఉంటారో వాళ్ళలో జ్వరపడతాడు వాడు. వాళ్ళకి దెయ్యం పట్టిందని సంగతి నీకు తెలియదు, వాళ్ళలోకి సర్పం ఎంటర్ అయిందని సంగతి నీకు తెలియదు, వాళ్ళలోకి సైతాన్ ఎంటర్ అయ్యాడని నీకు తెలియదు. వాళ్ళు మాటలు ఎట్టుంటే తెలుసా? వాడు సమస్య ఏంది దాని గురించి ఆలోచించకుండా ఫస్ట్ ఎత్తాడు, దేవుడు దేవుడు అని దేవుడు నమ్మే ఏం ఒరిగింది అంటాడు. ఈ సమస్య ఎత్తకుండా దేవుడి దగ్గరికి పోయాడంటే వాడు ఎవరు? వాడు ఎవరు? మనోడు కాదు. మనోడైతే సమస్య సంగతి ఏందని ఆలోచిస్తాడు. వాడు నీ దేవుడి ప్రస్తావన తీసుకొచ్చాడంటే పాప మనోడిగా అది పట్టింది. ఏది పట్టింది? దయ్యం ఎంటర్ అయింది. ఎంటర్ అయి వాడు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. యోబు భార్య ఏమెత్తాలి? అయ్యా ఆహారం తీసుకో, అయ్యా లేకపోతే ఎలా ఉన్నావు, ఈ ప్రస్తావనలు తేవాలి, సమస్యలకు పరిష్కారం ఏంటి, ఏం చేద్దాం అని ఈ వ్యవహారాలు తేవాలి. కానీ ఆమె ఏం చేస్తుంది తెలుసా? దేవుణ్ణి దూషించు సావు, దేవుణ్ణి దూషించు సావు. ఇప్పుడు ఏం పట్టినట్టు ఆమెకి? ఏం శోధిస్తుంది ఆమెని? మరి నీకు ఇట్ట జరిగిందిగా, నీకు ఇట్ట జరిగిందిగా, ఏం చేశాడు నీ దేవుడు? ఆ దేవుడు నమ్ముకోవటం వల్ల ఇట్ట జరిగింది, అందుకే ఇట్ట జరిగింది, అందుకే ఇట్ట జరిగిందని నీ దగ్గరకు వచ్చే ఎవరైనా సరే దేవుడి ప్రస్తావన తీసుకొస్తున్నారంటే వాళ్ళు నీ తోటి వారు కాదు, నీ బంధువులు కాదు. ఆ మాట మాట్లాడుతుంది వారిలో ఉన్న అపవిత్రాత్మలు. ఎందుకు? దేవుని పట్ల నీకు విరక్తి పుట్టించి, దేవునికి నిన్ను దూరం చేసి, నీ విశ్వాసాన్ని నాశనం చేసి, నీ ఆత్మను నరకాగ్నికి తీసుకెళ్ళటానికి కుట్రది. ఇక్కడ నీ సమాధానం ఏంటో తెలుసా? మూర్ఖులు మాట్లాడినట్టు మాట్లాడొద్దు. నా బిడ్డ పోయినా, నా పరిస్థితులు మారినా, నా సమస్తం కోల్పోయినా, నా వెండి పోయినా, బంగారు పోయినా, ఆస్తులు పోయినా, అంతస్తులు పోయినా, నన్ను కన్నవారు పోయినా, వీళ్ళందరినీ నాకు ఇచ్చింది ఎవరు? ఇచ్చింది ఎవరో? ఇచ్చింది ఎవరో? ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, నా వస్తువులా? నాకు ఇచ్చింది ఎవరో? మా నాన్నకు నన్ను ఇచ్చాడు, నన్ను మా నాన్నకు అన్నాడు, ఆయనకి నన్ను ఇచ్చింది ఎవరు? నేను ఎవరు వస్తువుని? కాబట్టి వస్తువు ఇచ్చినోడు వస్తువు తీసుకునే హక్కు లేదా? ఎగస్ట్రాలు ఎందుకు మనకి? ఎగస్ట్రాలు ఎందుకు మనకి? మానవ సంబంధమైన మమతల్ని బట్టి కొంచెం ఫీల్ అవుతాం, దేవుడు నాకు ఎట్టెందుకు చేశాడు, దేవుడు నాకు ఎట్టెందుకు చేశాడు అని. తోట నాటినోడు, చెట్లు వేసినోడు, చెట్లు పూలలు పెంచినోడు ఒక పువ్వు కోసుకునే అధికారం ఆయనకి లేదా? నాకు ఎట్టెందుకు చేశాడు, ఎట్టెందుకు చేశాడు, చిరాకు పుట్టించాడు, నిన్ను కూడా తీసి అవతల పడేస్తాడు. స్తోత్రం. అర్థమైందా? నేను చెట్టుని, నాకు పూలు పూసిని, పూలు ఎందుకు కోసాడు, పూలు ఎందుకు కోసాడు అంటే అసలు చెట్టునే తీసి అవతల పెడతాడు. అప్ప పక్కకు గొడవ అయిపోయింది ఇదే.
ఎంతమందికి అర్థమైంది? కాబట్టి ఇక్కడ డైలాగ్ ఎప్పుడైనా ఏదున్నా పోయినా డైలాగ్ ఏంటి? ఇచ్చినోడు ఆయనే, తీసుకున్నోడు ఆయనే. ఏ మాట అండి అది? వస్తువులు ఆయనయే, ఉద్యోగం ఇచ్చింది ఆయనే, పోయింది తీసేశాడు. ఇచ్చినోడు ఆయనే, తీసేసినోడు ఆయనే. తీసేసాడు అంటే అర్థం ఏంటి? అక్కడే ఉంటే నేను ఇంకా ఆడనే ఉంటాను, అక్కడ నుంచి తీసేసాడంటే 10 మందికి ఉద్యోగాలు ఇవ్వబోయే స్టేటస్కి వెళ్ళిపోబోతున్నాను, మొత్తానికి ఏదో కార్యం చేయబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మరి నేను అక్కడే ఉంటే అక్కడే ఉండిపోతాను, నన్ను అక్కడ నుంచి పక్కకు తీస్తే ఇంకో పొజిషన్కి వెళ్ళిపోతానేమో, ఏమో ఆయన ప్లాన్ ఆయనకి ఉంటుంది కదా. కాబట్టి తీసేసాడని నేను ఆయన సణగనేలా గొణగనేలా? ఇచ్చినవాడు ఆయనే, తీసేసిన ఆయనే, కాబట్టి ఆయనే తిరిగి నాకు ఇస్తాడు. చూడండి, ఏబు భార్య విశ్వాసం, ఏబు భార్య అన్నది జరిగిందా, ఏబు అన్నది జరిగిందా? అది ఇచ్చినవాడు ఆయనే, తీసేసిన వాడు తిరిగి ఇవ్వగలవాడు కూడా. అది నమ్మాడండి, అది నమ్మాడండి.
ఇవ్వగలవాడు కూడా.
ఇక చూస్తే క్లైమాక్స్లో చూస్తే 2లో ఈ మాట అయితే 42లో విషయం ఏంటో తెలుసా? రెండో అధ్యాయంలో ఈ మాటలో 42లో ఏందో తెలుసా? ఏబు కోల్పోయిన వాటన్నిటికీ ప్రతిగా దేవుడు రెండంతలుగా దయచేసెను అని ఉంది.
చేసాను రెండంతలు రెండంతలు రెండంతలు.
రెండంతలు, రెండంతలు, రెండంతలు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, యెహోవాను దూషించి, దేవుణ్ణి దూషించి చావు అన్న అదే భార్యకి మళ్ళా 10 మంది పిల్లల్ని పుట్టించాడు. దేవుడు 10 మంది పిల్లల్ని ఆ భార్య నుండే పుట్టించాడండి. అప్పుడు ఎంత పశ్చాత్తాపడిందో నిజంగా అండి. చాలా పొరపాటుగా అనుకున్నానండి. దేవుడు చూడండి మనకి మళ్ళీ 10 మంది పిల్లల్ని ఇచ్చాడు. 10 మంది కాదు పిచ్చి మొహం, 20 మంది. మరి 10 మంది చచ్చిపోయారు. ఏడికి పోయారు? చచ్చి పోయారు. ఏడికి పోయారు? నా లెక్కలో 20 శాలతీలు ఉన్నాయి. 10 శాలతీలు ఇప్పుడు కనపడుతున్నాయా? 10 శాలతీలు మనం అక్కడ పోయి నాకు కనపడతాయి. ఇంకా చెప్పాలంటే ఇది ఒక డిఫరెంట్ అనమాట. ఏ అనుభవం స్పెషల్. ఇప్పుడు సహజంగా తల్లిదండ్రులు, మా నాన్న ఉన్నాడు, మా నాన్నకు భూమి మీద మేము ఉన్నాం, మా నాన్న వెళ్ళిపోయాడు, ఇప్పుడు అక్కడ ఎవరు లేరు అనుకుందాం. కానీ ఏబుకు అక్కడ కూడా ఉంటారు. ఏబు ఒకవేళ వెళ్ళాడు అనుకో, ఆల్రెడీ 10 మంది లైన్లో ఉంటారు, డాడీ అనుకుంటూ వస్తారు వాళ్ళు. స్తోత్రం. అర్థమైందా? భూమి మీద ఉన్నప్పుడు డాడీ అనేవాళ్ళు చుట్టూ 10 మంది, చచ్చి ఈ 10 మంది వదిలిపెట్టి ఆడికి పోతే డాడీ అనుకుంటూ పరిగెత్తేవాళ్ళు మళ్ళీ ఆడ 10 మంది ఉన్నారు. ఒరే ప్రత్యేక అనుభవం ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
పరిస్థితులని పాజిటివ్గా చూసినా నెగిటివ్గా చూసినా మన దృష్టేనండి. సైతానుగాడు తీసుకొచ్చి ఏమంటాడు తెలుసా? నెగిటివ్గా చూడు అంటాడు. అది కృంగదీసి విశ్వాస భ్రష్టులు చేసిద్ది. దేవుడు అంటాడు, నో నో don't tension, పాజిటివ్గా చూడు, అందులో కూడా నీకు అర్థమయ్యే బోధపడేటువంటి రహస్యాలు ఉన్నాయి అంటాడు ఆయన. అర్థమైందా? ఇద్దరు ఎదురెదురు కూర్చొని ఒకటి థమ్స్అప్, ఇద్దరు 2 థమ్స్అప్ సీసాలు తెచ్చుకొని తాగుతున్నారు. థమ్స్అప్ అంటే వాళ్ళకి స్తోమత లేదు, ఎన్నో రోజులు థమ్సప్ తాగాలనుకున్న రోజు వచ్చినాయి. థమ్సప్ ఎంత అంటే నీకు ఇప్పుడు ఎంత అని ఉంటుందిలే, లేనోడికి అదే పెద్ద. ఒకడన్నట ఇద్దరు సగం సగం తాగారు, ఏందో నా జీవితం అప్పుడే సగం అయిపోయింది థమ్సప్ అన్నాడంట. వెంటనే ఇంకోటి అన్నా అంట, ఇంకా సగం ఉంది కదరా అన్నాడంట. అయిపోయింది సగం అని ఒకటి నిట్టూర్పు విడిస్తే ఇంకా సగం ఉంది కదరా అని ఒకడు ఆనందపడ్డాడట. అట్లాగే నువ్వు అయిపోయింది చూసుకొని ఏడుస్తావా లేకపోతే ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనందిస్తావా అనేది నిర్ణయం నీదే. ఏమంటారు? కిటికీలోంచి బయట చూస్తే ఒకడు, ఏం దేవుడేరా ఈ రోడ్డు చూడు బురద, అదంతా బురద బురద, ఏందో లేరా అని ఒకడు బాధపడితే, ఒకడు అదే కిటికీలోంచి బయట చూస్తా, ఒరే రోడ్డు మీద బురద, రోడ్డు పక్కన చెత్త చూస్తున్నావు నువ్వు, ఆయన సృష్టించిన అందమైన ప్రకృతి నేను చూస్తున్నాను రా, పశుపక్షాదులను చూడరా, పచ్చని మొక్కలను చూడరా, నీలాకాశం చూడరా, అందులో ఎగురుతున్న పక్షులను చూడరా, బా దేవుడు ఎంత గొప్పడురా. ఒకడేమో కిటికీలోంచి రోడ్డు మీద బురదని, అక్కడున్న కాలుష్యాన్ని, ఆ మురికిని చూసి వాడు ఫీల్ అయితే, ఇంకొంచెం అవతలకు చూసి ఒకడు ఆనందపడ్డాడట. సో ఇక్కడ పరిస్థితుల్ని పాజిటివ్గా ఊహించుకున్నా నెగిటివ్గా ఊహించుకున్నా నీ చేతుల్లో ఉంది. నెగిటివ్గా ఊహించుకొని సైతాను శోధనకు లోనై పిచ్చి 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 పెంచుకుంటావో, లేకపోతే దేవుణ్ణి బట్టి విశ్వాసమును బట్టి పాజిటివ్గా ఆలోచించి పిచ్చోళ్ళ పిచ్చి వదిలిస్తావో నీ చేతుల్లోనే ఉంది, నీ చేతుల్లోనే ఉంది. ఏమంటావు ఇప్పుడు? ఏమనాలి? జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
దేవునికి మహిమ.